తమ్ముడు కోసం 7 కిలోలు పెరిగాను. మా కథకి తమ్ముడు సరైన టైటిల్. సినిమా చూశాక ప్రేక్షకులు కూడా అదే మాట చెబుతారు. ఈ సినిమాలో నితిన్కి అక్క పాత్ర చేశాను. నటన పరంగా చూస్తే నితిన్ మెచ్యూర్డ్గా కనిపిస్తారు. చాలా కష్టమైన సన్నివేశాలను కూడా సులభంగా చేశారు అని నటి లయ తెలిపారు. నితిన్ హీరోగా రూపొందిన చిత్రం తమ్ముడు. శ్రీరామ్ వేణు దర్శకత్వం వహించిన ఈ సినిమాలో వర్ష బొల్లమ్మ, సప్తమి గౌడ కీలక పాత్రలు పోషించారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పై దిల్ రాజు, శిరీష్ నిర్మించిన ఈ చిత్రం జూలై 4న రిలీజ్ కానుంది. ఈ సినిమాలో నితిన్ అక్కగా ఝాన్సీ కిరణ్మయి పాత్రలో నటించారు లయ. పంచుకున్న విశేషాలు: వివాహం తర్వాత అమెరికాలో స్థిరపడిన నేను 2023 ఫిబ్రవరిలో ఇండియాకి వచ్చాను. అప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇచ్చాను. ఆ ఇంటర్వ్యూ చూసిన తమ్ముడు మూవీ టీం నుంచి జూన్లో నాకు ఫోన్ వచ్చింది. నటిస్తారా అని అడిగితే ఓకే అన్నాను. తమ్ముడు కథ ఓ లైన్ చెప్పారు. ఝాన్సీ కిరణ్మయి పాత్ర కోసం బరువు పెరగాలని చెప్పారు. స్వీట్స్ బాగా తిని 7 కిలోల బరువు పెరిగాను. ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చాక పూర్తి కథ విన్నాను. నా రీఎంట్రీకి తమ్ముడు సరైన సినిమా అని బలంగా అనిపించింది. నటించాను. తమ్ముడు సినిమా కోసం హైదరాబాద్ రావాలనుకున్నప్పుడే అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ మానేశాను. అవకాశాలు కోరుకున్నప్పుడు రావు. అందుకే ఇండస్ట్రీ నుంచి వచ్చిన అవకాశం వదులుకోకూడదనే వచ్చేసా. ఈ సినిమాలో బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ భిన్నంగా ఉంటుంది. ఝాన్సీ కిరణ్మయి స్ట్రిక్ట్ ఆఫీసర్. కుటుంబాన్ని చూసుకుంటూనే ఆఫీసర్గా బాధ్యత నిర్వహిస్తుంటుంది. నా క్యారెక్టర్లో స్ట్రిక్ట్నెస్తో పాటుగా ఎమోషన్, అఫెక్షన్ కూడా ఉంటాయి. కథల్లో ప్రాధాన్యం ఉన్న పాత్రలో నటించాలనుకున్నాను. నేను ఆమె అమెరికా నటిని కాదు, పక్కా హైదరాబాద్ నటినే. నాకు అమెరికాలో ఇల్లు ఉంది, హైదరాబాద్లోనే ఉంది. నా కోసం ఫ్లైట్స్లో బిజినెస్ క్లాస్ టికెట్స్, స్టార్ హోటల్స్లో వసతి ఏర్పాట్లు చేయాల్సిన అవసరం లేదు. సినిమాలు ఉన్నప్పుడు హైదరాబాద్లోని నా ఇంట్లోనే ఉంటాను. ప్రస్తుతం శివాజీ గారితో చేస్తున్న ఓ సినిమాలో తుది దశకు చేరుకుంది లయ.